దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. సంఘ సహోదరులకు అలాగే వీక్షకులందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట రాజపూడి హోలీ చర్చ్ తరపు నుండి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు ఇలాగ మిమ్మల్ని కలవడం, మీకోసం ప్రార్థన చేయడం దేవుడికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఎంతో ధన్యతగా భావిస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో నుండి ఒక వచనాన్ని చదువుకుని నేను మీకు తెలియపరచాలని అనుకుంటున్నాను. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఉన్నటువంటి ఒక మాట నేను మీకు తెలియపరుస్తాను. రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఏమని రాసి ఉందో నేను చదువుతున్నాను చూడండి. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడముగానున్నాడు అని సొలొమోను మహారాజు తెలియపరుస్తూ ఉన్నాడు. యథార్థవంతులను ఆయన వర్ధిల్ల చేస్తాడట. యేసు ప్రభు వారు యథార్థవంతులను వర్ధిల్ల చేయాలని అనుకుంటున్నాడు. సంఘ బిడ్డలుగా, విశ్వాసులుగా, దైవ సేవకులుగా, అలాగనే ఒక వ్యక్తిగా, ఒక మనిషిగా యథార్థంగా జీవించడం నేర్చుకోవాలని నేను మీకు తెలియజేస్తున్నాను. దెసలోనికలకు రాసినటువంటి సారీ దినవృత్తాంతాల గ్రంథంలో మనం చూస్తే అక్కడ ఒక మాట ఉంటుంది, యథార్థవంతులను బలపరచుటకై యెహోవా యొక్క కనుదృష్టి లోకమందంతటా సంచరించుచున్నది అని ఉంది. యథార్థవంతులు బలపరచబడాలని, యథార్థవంతులను హెచ్చించాలని, యథార్థవంతులను గొప్ప చేయాలని దేవుడు లోకమందంతటా ఆయన కనుదృష్టితో చూస్తూ ఉన్నాడట. ఆయన దృష్టిలో ఎవరైతే యథార్థంగా కనబడుతున్నారో వారందరినీ కూడా బలపరుస్తాడు, హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. బైబిల్లో మనకు యోబు గ్రంథం మొదటి అధ్యాయం చూస్తే యోబు గారు చాలా భక్తిపరుడు. ఊజు దేశానికి మంచి రాజు, ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, ఏడు వేల గొర్రెలు, మూడు వందల ఒంటెలు, ఐదు వందల ఆడుగాడిదలు, ఐదు వందల జతల ఎడ్లు కలిగినటువంటి గొప్ప ఆస్తిపరుడు. ఆయన దేవుని యందు యథార్థంగా నడుచుకున్నాడని ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడై యథార్థంగా ప్రవర్తించాడు అని ఉంది. అంత యథార్థవంతుడైనటువంటి యోబు ఆశీర్వదింపబడ్డాడు. ఎందుకు అంతగా దేవుడు ఆశీర్వదించాడంటే ఆయనలో యథార్థతను చూశాడు కాబట్టి ఆయన్ని ఆశీర్వదించాడు. ఒకనొక రోజున ఆయనకి పరీక్ష వచ్చినప్పుడు ఆ పరీక్షలో కూడా యథార్థంగా నిలబడ్డాడు. మరలా రెండంతలుగా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. యోసేపు విషయానికి వెళితే యోసేపు కూడా యవనస్తుడిగా ఉండి కూడా చాలా యథార్థంగా ఉన్నాడు. ఆయన్ని ఐగుప్తు దేశానికి దేవుడు రాజుగా నియమించినట్లుగా మనం చూస్తున్నాం. యథార్థత అనేటువంటిది మనల్ని దీవించుకుంటూ వెళ్తుంది. దేవుడు ఏమంటున్నాడంటే ఆ దినవృత్తాంతాలు మొదటి గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం పదిహేడు వచనం చదువుకుంటే, యథార్థవంతులను ఆయన యథార్థవంతుల యందు నీవు ఇష్టపడుచున్నావు అని ఉంటది. యథార్థవంతులను దేవుడు ఇష్టపడుతున్నాడట. దేవుడు ఇష్టపడేటువంటి దేవుడు అండి. నేను ఒక మాట చెప్తాను. ఒక కంపెనీ సిఇఓ గారు ఉన్నారు. ఆయన అద్భుతంగా కంపెనీని నడిపిస్తూ ఉన్నారు.
ఆయన చాలా కాలం ఆయన దగ్గర ఉద్యోగం చేసేటువంటి వారికి ప్రతి నెల ఒకటో తారీఖుకి జీతాలు ఇస్తూ ఉండేవాడండి. ఒకటో తారీఖు దాటకుండా చక్కగా చూసుకునేవాడు, పని వాళ్ళందరినీ బాగా చూసుకునేవాడు. అంతేకాదు, ఆ కంపెనీ నష్టం రాకుండా ఎంతో చక్కగా నడిపించుకుంటూ వచ్చాడు. తన కాలంలో ఏ రోజు కూడా ఉద్యోగస్తులు ఇబ్బంది పెట్టలేదు. కంపెనీ ప్రోడక్ట్ కూడా ఆయన చక్కగా సేల్ చేస్తూ ఉండేవాడు. ఆ కంపెనీ ప్రోడక్ట్లో కూడా ఏ విధమైన లోపం లేకుండా చూసుకుంటూ చాలా కాలం నడిపించుకుంటూ వచ్చాడు. చివరికి వృద్ధాప్య స్థాయికి వచ్చినప్పుడు దాన్ని నడిపించలేని పరిస్థితులు కలిగినప్పుడు ఆయన అనుకున్నారు, ఈ కంపెనీ బాధ్యతలు మంచి వాళ్ళకి అప్పగిస్తే, యథార్థంగా ఉన్న వాళ్ళకి అప్పగిస్తే దాన్ని ముందుకి నడిపిస్తారు అని చెప్పి అనుకుని ఆ చాలా కాలం నుంచి ఆ కంపెనీలో పనిచేస్తున్నటువంటి యవనస్తులైనటువంటి ఏడుగురు ఆ కుర్రోళ్ళని ఎన్నుకుని ఆ ఏడుగురిని దగ్గరకు పిలిచి ఇలా అంటాడు, మీ ఏడుగురిలో నేను ఒకరికి కంపెనీ బాధ్యతలు అప్పగించాలని అనుకుంటున్నాను, కాబట్టి మిమ్మల్ని మీకు ఒక టెస్ట్ పెడుతున్నాను, ఆ టెస్ట్లో మీరు పాస్ అయితే ఈ కంపెనీ బాధ్యతలు ఇస్తాను అని చెప్పి ఆయన ఏం చేశారంటే ఏడుగురిని పిలిచి తన తన సాంబార్లో పిలిచి కూర్చోబెట్టి ఏడుగురితో మాట్లాడి వాళ్ళ ఏడుగురికి ఏడు విత్తనాలు ఇచ్చాడండి. ఆ ఏడు విత్తనాలు పట్టుకెళ్ళి మీరు దాన్ని నాటి కుండీలోనో ఎక్కడో నాటి దీన్ని బాగా పండించండి, ఎవరు ఎక్కువగా పండిస్తే వారికి కంపెనీ బాధ్యతలు ఇస్తానని చెప్పి చెప్పగానే ఏడుగురు చాలా కుతూహలపడ్డారు, సంతోషపడ్డారు. ఏడుగురు ఒక్కొక్కరు ఒక్కొక్క విత్తనం తీసుకుని వాళ్ళు ఆ సిఇఓ గారి దగ్గర నుంచి ఇంటికి వెళ్ళారు. ఒక్కొక్కడు ఒక్కొక్క కుండీ కొనుక్కున్నారు. ఒక మంచి చక్కటి సారవంతమైన నేలను ఎంచుకున్నారు. అక్కడికి వెళ్ళి సారవంతమైన మట్టి పొడిచి ఆ కుండీల్లో వేసి నీళ్లు పోసి ఆ విత్తనం అందులో వేసి రోజు కూడా దాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. అది మొలుస్తుంది, చక్కగా ఫలిస్తుంది, పండుతుంది అని అనుకున్నారు. అలా చూస్తున్నారు, డైలీగా చూస్తున్నారు. ఒకరి తర్వాత ఒకడు, ఒకరి తర్వాత ఒకడు వాళ్ళు చూసుకుంటూ వస్తున్నారు. ఒకడు చూస్తున్నాడు నా కుండీలో ఉన్న విత్తనం మొలిసిందా లేదని, ఇంకోటి చూస్తున్నాడు కుండీలో ఉన్న విత్తనం మొలిసిందా లేదని, ఇంకోటి చూస్తున్నాడు కుండీలో విత్తనం మొలిసిందా లేదని. ఆ విధంగా చూసుకుంటూ అందరూ పర్యవేక్షణలో ఉన్నారు. కానీ ఆరుగురు విత్తనాలు మొలిసే, ఒకటి విత్తనాలు మొ ఒకటి విత్తనం మొలలేదు. ఒకడు ఒకరు చెప్పుకుంటున్నారు, మీ విత్తనం మొలిసిందా, మీ విత్తనం మొలిసిందంటే మొలిసింది మొలిసింది అనుకుంటున్నారు. ఏడవాడు అంటున్నాడు నా విత్తనం మొలలేదు అంటున్నాడు, నా విత్తనం మొలలేదు అంటున్నాడు, నిరుత్సాహపడుతున్నాడు. ఆ మొలనటువంటి వాడు డైలీ నీళ్ళు పోస్తున్నాడు, డైలీ పరి డైలీగా పరి పర్యవేక్షిస్తూ ఉన్నాడు. ఎందుకు మొలలేదు అని అనుకుంటున్నాడు. అలా మూడు నాలుగు నెలలు గడిచేసరికి ఆరుగురు విత్తనాలు కూడా బాగా మొక్కలయ్యే, మంచిగా ఫలించే మంచి పంట పండింది. ఒక్కొక్కరు కూడా ఆ విత్తనాలు మంచి వెన్నెలేసే, కానీ ఒకటిది మాత్రం అలాగే నాలుగు నెలలు అయినా కానీ అలాగే ఉండిపోయింది. నాలుగు నెలల తర్వాత ఒకసారి యజమానుడు పిలిచి, మీకు ఇచ్చిన విత్తనాలు తీసుకురండి అంటే వాళ్ళ కుండీలతో పాటు రిక్షాలు పెట్టుకుని రిక్షా మీద కుండి పెట్టి ఆ మొలిసినటువంటి విత్తనాలన్నీ తీసుకొచ్చి సాంబార్లో పెట్టారు. ఆ సాంబార్లో పెట్టి ఏం చేస్తున్నారంటే అధికారి అయినటువంటి తన సీఈఓ గారికి అప్పగించారు. ఆయన దగ్గరికి తెచ్చి ఆ కుండీలు వరుసగా పెట్టారు. వరుసగా పెట్టాడు. అందులో ఏడో వాడు కూడా కుండీని తీసుకుని వచ్చాడు. కానీ చాలా నిరుత్సాహంగా, బాధగా, ఎందుకు నా విత్తనం మొలలేదని చెప్పి బాధపడుతూ తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. ఈ ఆరుగురు సంకలు గుద్దుకుంటా, నా మొక్క బాగా మొలిసింది, నా నా విత్తనం బాగా మొలిసింది, నా విత్తనం బాగా పండింది అని అనుకుంటున్నారు. అందరూ ఆరుగురు సంతోషంగా ఉన్నారు. కానీ ఏడో వాడు మాత్రం నిరుత్సాహపడిపోతా ఉన్నాడు. ప్రియులారా, ఆలోచించండి. ఆరుగురు విత్తనాలు మొలిసే కానీ ఏడో వాడిది మొలవలేదు. ఎంత బాధ ఉంటుందండి నిజంగా మొలవకపోతే. పైగా చిన్న విషయమా, ఆ విత్తనం బాగా పండిస్తే సిఇఓ పోస్ట్ వస్తుంది. సిఇఓ అంటే చిన్న విషయం అండి. కొన్ని వందల మందికి అతడు కంపెనీ మేనేజర్గా ఉంటాడు, కొన్ని వందల మంది అతని చేతిలో ఉంటారు. ఎవరు కాదనుకుంటారు అలాంటి చాయిస్ను? కాబట్టి ఒకసారి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆరుగురు తె ఏడుగురు తెచ్చిపెట్టారో అందులో ఏడో వాడిది విత్తనం మొలవలేదు కనుక ఒక చాటుకి వెనక్కి వెళ్ళిపోయి ఎక్కడో దాక్కుని బాధపడతా ఉన్నాడు అనమాట అండి. ఈ ఆరుగురు కూడా నాకు సీఈఓ పోస్ట్ వస్తుందంటే, నాకు సీఈఓ పోస్ట్ వస్తుందంటే అని అనుకుంటూ ఉన్నారండి. ఆఖరికి సీఈఓ గారు వచ్చారు, అన్ని కుండీలు పరీక్షించారు, ఏడుగురికి ఇచ్చిన ఇచ్చినటువంటి విత్తనాలు పరీక్షించారు. ఈ ఎవరి కుండి దగ్గర వాళ్ళు నిలబడమని చెప్పాడు ఆయన. ఎవరికి వాళ్ళు వాళ్ళ కుండి దగ్గర నిలబడుతున్నారు. ఏడో వాడు మొక్క మొలవనటువంటి విత్తనం ఉంది, అతను మాత్రం నిలబడతలేదు పాపం, ఎందుకంటే దాక్కుంటున్నాడు, తన విత్తనం మొలలేదు కాబట్టి. అప్పుడు ఏడోవాడు ఎక్కడ ఉన్నాడంటే వెనకాల దాక్కున్నాడు అన్నారు. ఆయన్ని కూడా తీసుకొచ్చి అక్కడ నిలబెట్టారు. అప్పుడు అందరితో నా సీఈఓ గారు మాట్లాడుతున్నారు, నేను చెప్పినట్లుగా మీరు విత్తనాలు పట్టుకెళ్లారు, చక్కగా ఆరుగురు విత్తనాలు మొలిసే బాగానే పండింది, శబాష్ అని చెప్పి అన్నాడు. ఏడోవాడు విత్తనం మొలవలేదు, అయినా తాను చాలా బాధపడుతున్నాడు, నిరుత్సాహపడుతున్నాడు అని చెప్పి అన్నాడు. ఇలా అనుకుంటూ ఏం చెప్పాడు అని అంటే, ఈ ఆరుగురిని ఎప్పుడైతే పొగుడుతున్నాడో వీళ్ళు అనుకుంటున్నారు మాదే సీఈఓ పోస్ట్, మాదే సీఈఓ పోస్ట్ అని ఒకరికొకరు ఒకరికొకరు ఎవరంచనాలో వాళ్ళు ఉన్నారండి. అప్పుడు ఈ మేనేజర్ గారు, సీఈఓ గారు ఏం చేస్తున్నారంటే, ఈలో ఈరోజు మీలో ఒకరికి నేను ఈ సీఈఓ పోస్ట్ని ఇవ్వబోతున్నాను, ఈరోజు నేను అనౌన్స్ చేయబోతున్నాను అనేసరికి అందరూ కాళ్ళు ఎగరేసుకుంటూ ఉంటే ఇతను మాత్రం ఆ ముఖం దేలేసుకుని తలదించుకుని ఇతను ఆ విత్తనం మొలవపోయేసరికి ఏం జరిగిందో లోపం తెలియక పాపం ఏడుస్తూ బాధపడతా ఉన్నాడండి. అప్పుడు ఆ సీఈఓ గారు అంటాడు, నేను అసలైనటువంటి కంపెనీ సీఈఓని అనౌన్స్ చేయబోతున్నానని చెప్పి ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో ఆ ఏడుగురిని తీసుకెళ్ళి అప్పుడు ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు అని అంటే, ఇదిగో నేను ఈ వ్యక్తికి సీఈఓ పోస్ట్ ఇస్తున్నాను అని చెప్పి ఏ వ్యక్తి విత్తనమైతే మొలవలేదో ఆ వ్యక్తిని చూపిస్తూ ఈయన ఈ కంపెనీ బాధ్యతలన్నీ తీసుకుంటాడు అని చెప్పారండి. వెంటనే ఈ ఆరుగురికి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అదేంటి, మన విత్తనాలు మొలిసి అతని విత్తనం మొలలేదు కదా, అతనికి ఆ బాధ్యతలు ఇవ్వడం ఏంటి అని చెప్పి అనుకున్నారు. అప్పుడు సీఈఓ గారు అన్నారు, సార్ ఏంటి ఇదంతా, సార్ ఇది ఏంటి సార్ అని ఈ ఆరుగురు అడుగుతుంటుంటే, మా విత్తనం మొలిసింది, మా విత్తనం మొలిసింది, మా విత్తనం మొలిసింది, అతని విత్తనం మొలవలేదు, అయినా మీరు బాధ్యతలు అతనికి ఇచ్చారేంటి అని అనేసరికి అప్పుడు అన్నాడు, ఎస్ నిజమే, అతనే యథార్థవంతుడు అన్నాడు. ఎందుకు యథార్థవంతుడు సార్, అతను విత్తనం మొలలేదు కదంటే, అప్పుడు అన్నాడు ఆయన, ఇదిగో నేను ఇచ్చిన విత్తనాలు ఉడకబెట్టిన విత్తనాలు, అవి మొలవు, మీ ఏడుగురికి కూడా ఉడకబెట్టిన విత్తనాలే ఇచ్చాను, అయితే అందులో మీ ఆరుగురు విత్తనాలు మార్చేసి వేరే విత్తనాలు పెట్టి మొలిపించుకుని విత్తనాలు కాయించుకుని వచ్చారు. కానీ ఇతను మాత్రం పట్టుకెళ్ళిన విత్తనంతో యథార్థంగా ఉండిపోయాడు, అతను మోసం చేయలేదు. కాబట్టి యథార్థవంతుడంటే అతను ఇలాంటి వాడిని దీవించాలని చెప్పి నేను అనుకుంటున్నానని చెప్పి ఆ ఆ దేవాది దేవుని కృపను బట్టి ఆ విత్తనం మొలవనటువంటి అతనికి ఆ బాధ్యతలు అప్పగించాడు. ప్రియులారా, యథార్థంగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఏ స్థాయిలో ఉన్నా సరే, కలిములున్నా లేములున్నా, ఏ స్థాయిలో ఉన్నా మనం యథార్థంగా ఉండడం ప్రయత్నం చేద్దాము. దేవుడు మమ్మల్ని మనల్ని ఆశీర్వదిస్తాడు. కొన్ని మాటలు మీ వెనుకటిలో దీవించిన గాక. అందరూ యథార్థంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, ఏ యొక్క వీడియోని వీక్షిస్తున్న నీ బిడ్డలను దీవించి ప్రతి ఒక్కరు యథార్థంగా జీవించేటట్లుగా చేయమని యేసు నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.